రాత్రి ఎందుకు కాశీ పడుకునేటప్పుడు అనింది ఓడోమాస్ ఎక్కడికి పోయిందంటే ఏమన్నావు?
నచ్చుకుంటా నచ్చుకుంటా పోయింది.
నడుచుకుంటా పోయిందా అని. అదేమన్నా నడుచుకుంటూ పోద్దమ్మా అంటే
పిల్లలకు తినిపించేటప్పుడు ఇలా చేస్తూ మనం ఆడిపిస్తూ ఏవో మాటలు చెప్తూ తినిపిస్తే మొబైల్ కూడా చూడకుండా ఆడుకుంటారండి. కొన్ని మన పనులు ఎన్ని ఉన్నా పక్కన పెట్టేసి వాళ్ళతో పాటు మనం కూర్చొని కొన్ని గేమ్స్ అలా ఆడితే కానీ వాళ్ళు కూడా మొబైల్ పక్కన పెట్టేస్తారు.
నడుచుకుంటా పోయిందా?
ఇదైతే ట్రై చేయండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మా పాప స్కూల్కి పోయినప్పుడు నేనైతే పాపతో పాటు నేను కూడా కూర్చొని బుక్స్ ముందు పెట్టేసి గేమ్స్ ఒక యాక్టివిటీ లాగా చేపిస్తూ తనతో పాటు కూర్చుంటే కానీ తను ఖచ్చితంగా మొబైల్ పక్కన పెట్టేసి మనతో పాటు ఆడుకుంటుంది.
అయిందిగా, క్లోజ్ అయిందిగా. తినేసి. వావ్ కాశీ సూపర్.
అదొక ఎంజాయ్మెంట్ అనమాట పిల్లలకు కూడా.
అయితే నీ హౌసా, నీ టాయ్ హౌసా?
నేనైతే అలానే చేస్తానండి. పిల్లల దగ్గర కూర్చొని ఎక్కువ మొబైల్
దీంట్లో ఎద్దులు ఉన్నాయి చూపియాలా?
ఈ టాయ్స్ ఎక్కడ పెట్టుకుంటావు?
చూస్తున్నప్పుడు మొబైల్ పక్క పెట్టేసి తన మైండ్ డైవర్ట్ చేసి బొమ్మలు కొన్ని ముందేసి వాటితోనే activities చేపిస్తే చాలా బాగుంటుందండి.
ఎద్దులు చూపియాలమ్మా?
కొన్ని యానిమల్స్ అవన్నీ చూపిస్తూ మనము వాళ్ళతో కానీ టైం స్పెండ్ చేసినామంటే అన్నం తింటారు, అలాగే వాళ్ళకు ఆడుకుంటూనే చదువుకుంటారు కూడా.
ఇది ఎద్దులు.
వాళ్ళకనేది మైండ్ ఇప్పుడు చాలా షార్ప్గా ఉంటుందండి. దేన్నైనా తొందరగా వాళ్ళు గ్రాస్పింగ్ చేసేసుకుంటారు.
మమ్మీ
గ్రాస్పింగ్ పవర్ వాళ్ళకు చాలా ఉంటుంది. నేను మా పాపతో అయితే ఇలానే చేస్తానన్నమాట.
మా వీటికి పెట్టు,
కొంచెం టైం మనము వాళ్ళ కోసం మనం ఉంచామంటే వాళ్ళకు ఖచ్చితంగా మొబైల్ అనేది పక్కన పెట్టేసి
మా వీటికి పెట్టు.
వాటికి కూడా పెట్టాలా?
మాట వింటారండి. పిల్లలు మనము పిల్లలు ఉన్నప్పుడు మాత్రమే, ఇద్దరు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటిదైతే ట్రై చేసినామంటే పిల్లలు అనేది మాట వింటారండి.
తినండి తినండి. మా ఎద్దులకు కూడా మేత పెడుతున్నావు కాశీ. నువ్వు తినేసి
దీంట్లో పెట్టు, దీనికి తినిపించా కొంచెమా?
చాలు, అది తింటే చాలు. అది చిన్న బేబీ కదా అది.
ఇదే పెద్ద బేబీ.
అదిగో చాలా పెట్టినది. తిను తిను.
అబ్బా, మూకంట పోకున్నావా?
కాశీ పాప
పెద్ద మేత
మేత మేత మేత మేత. ఆహా, నా ప్యాంటుతో తుడుస్తావా?
బోలు మరి లేదేమో కొంచెం.
ఇంకెందుకు నాన్న,
ఏమా
ఆ కింద ఉండేదేసి చూడు ఎట్లా పోయిందో.
లంచ్ టైం, టింగ్ టింగ్ టింగ్. దగ్గులకి లంచ్ టైం.
గోండి పోయింది పోండి తినండి. తినలే.
నేను నీకు పెడుతున్నా, నువ్వు మీ పశువులను మేపుతున్నావా, మీ యానిమల్స్ని?
ఎదురు. ఇప్పుడు నువ్వు దాన్ని మా ఇల్లు కాడికి నేను అయిపోతా. మా ఇల్లు కాడికి నేను అయిపోతా.
వెళ్ళు మీ ఇంటికాడికి వెళ్ళు, మా ఇంట్లోంచి వెళ్ళు, వెళ్ళు మా ఇంట్లోంచి.
ఏ తాత పట్టుకుంటున్నావు ఎందుకు? నీ మీద బాత్రూమ్ కూర్చుంటా.
ఛీ, కొట్టు. ఏం కొట్టించుకుంటున్నావా వాళ్ళిద్దరిని? పోట్లాడిస్తున్నావా ఇద్దరిని? నిన్ను రెండు కలిసి నిన్ను పొడుస్తాయి.
ఏయ్, కొట్టవా?
పెదనా నిద్రపోతాను. అమ్మో, నీకు భయపడాలా? వాటి ఓనర్వా నువ్వు? ఇందో పట్టు పట్టు పట్టు. అబ్బో, నేను పట్టు నేను అప్పుడే. అమ్మో, ఏం తిన్నావు అని ఒక ఇడ్లీ కూడా తిన్నా.
నేను రోజు మిద్ది మీద కంప్లైంట్ ఇస్తా. ఏమనుకుంటున్నావో?
ఎవరు కంప్లైంట్ ఇస్తావు? నేను దాన్ని ఎందుకు పట్టుకున్నావు, దాన్ని ఎందుకు ఇసిరేసినావా? నీలాగానే అది బ్యాడ్ గర్ల్ కదా, బ్యాడ్ బాయ్.
బుక్కు బాధ
పంపించు, దూర్చు లోపలికి దూర్చు. అబ్బో, దాన్ని ఎందుకు బయట వేసినవే?
అలా చేస్తుంది.
నీలాగా కదా, నీలాగా అల్లరి చేస్తా ఉంటుంది.
కాదు
నిన్ను కూడా బయటకు నూపుతా.
కాదు, నిన్ను నిన్ను కొత్త
దా ఇట్రా, నీళ్ళు పెట్టి పడినవా?
నేను దీన్ని లోపలికి పంపిస్తా హెలికాప్టర్.
ఏది హెలికాప్టర్ ఎక్కడుంది?
ఇగో
దా,
పనిచేస్తున్నా ఇది.
పనిచేస్తుందా? ఈ లాస్ట్ ముద్ద తిని
నా.
ఇంత క్లీన్ చేస్తాను చూడు ఎంత.